INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న ప్రతి నిరుపేద కుటుంబాన్ని MMR ట్రస్ట్ ద్వారా ఆదుకుంటామని ప్రత్తిపాడు నియోజకవర్గ YCP నేత, నరసాపురం పార్లమెంట్ నియోజకవర్గ పరిశీలకుడు ముదునూరి మురళీకృష్ణరాజు అన్నారు. సోమవారం ప్రత్తిపాడు మండలం పోతులూరు గ్రామంలో పర్యటించి గ్రామానికి చెందిన ముప్పిడి చిన్నబాబు ఇటీవల అకాల మరణం చెందడంతో వారి కుటుంబాన్ని పరామర్శించి కుటుంబ పెద్దను కోల్పోయి ఇబ్బందులు ఉన్న వారికి ట్రస్ట్ తరపున 5,000 రూపాయలు సాయం అందించి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేసి యేసుబాబు పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని భగవంతుడిని ప్రార్థించి వారి కుటుంబానికి ఏ కష్టం వచ్చినా అండగా ఉంటానని భరోసా కల్పించారు ముదునూరి మురళీకృష్ణరాజు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కుటుంబాల్లో వ్యక్తిని కోల్పోయి కుటుంబ పెద్దని కోల్పోయిన వారికి తీవ్ర నష్టం జరగడంతో పాటు ఆర్థిక ఇబ్బందుల్లో కూరుకుపోతారని, అటువంటి కుటుంబాలకు తమ ట్రస్ట్ తరపున ఆర్థిక సహాయం అందించి భరోసా కల్పిస్తున్నామన్నారు. కార్యక్రమంలో పోతులూరు సర్పంచ్ బొండు రాంబాబు, శెట్టి సత్యబాబు, ఎంపీటీసీ ముప్పిడి యేసుబాబు, చెక్కపల్లి నాగేశ్వరరావు, ఎలుగుబండి బాబ్జీ, చెక్కపల్లి బుజ్జిబాబు, మాజీ ఉప సర్పంచ్ పంచాది చంటిబాబు, చెక్కపల్లి బాబ్జీ, మాజీ ఎంపీటీసీ రేఖాకృష్ణ, రేఖా రాంబాబు, కోలా అప్పారావు, బొండు బాబ్జీ, శ్రీపతి నాగేశ్వరరావు, కోలా తాతబాబు, బొల్లు నాగేశ్వరరావు, YCP నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.